Hi friends, welcome back to our channel. మనం రామలింగడు గురించి చెప్పుకుంటున్నాము. అందులో భాగంగా ఇవాళ స్టోరీలోకి అయితే లేట్ చేయకుండా వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు ప్లీజ్ నా వీడియోస్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. వీడియోని కూడా పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. రామకృష్ణ కవి గుర్రాన్ని పెంచుటంట. ఒకసారి రాయల వారికి తమ ఆశ్విక దళమును పెంచవలసిన అవసరం వచ్చింది. ఆయన అనేక దేశముల నుండి మేలుజాతి గుర్రములను అనేకముగా తెప్పించారు. కానీ ఆ గుర్రాల సంరక్షణను ఎవరికి అప్పజెప్పాలా అని మహామంత్రి తిమ్మరుసు గారిని సలహా అడిగారు శ్రీకృష్ణదేవరాయలు. అందుకు తిమ్మరుసు, మంత్రి, దేశభక్తి గల కొంతమంది మన నగరవాసులను పిలిపి పిలిచి వారికి గుర్రముల సంరక్షణ భారం అప్పజెప్పుదాము అని సలహాను ఇచ్చారు. మంత్రి అప్పాజీ సలహాపై నగరంలో పెద్దలను, రాజోద్యోగులను పిలిచి వారికి విషయము చెప్పి గుర్రాల పోషణ నిమిత్తముగా కొంత ధనమిచ్చి జాగ్రత్తగా వాటి పోషణ బాధ్యతలను చూడండి, బాగా పోషించిన వారికి మంచి బహుమానం ఇచ్చి సత్కరిస్తాను అని ఆదేశించి ఇంటికి ఒక గుర్రాన్నిచ్చి పంపించారు. ఆ విధముగా మన రామకృష్ణుడి ఇంటికి కూడా ఒక మేలు జాతి గుర్రం చేరినది. మన రామలింగడు కవి ఈ గుర్రము పోషణ చాలా కష్టతరముగా తోచినది. అయినా రాయలవారు గుర్రమునకు ఎవరు పోషించగలరో వారికి మాత్రమే పంపకుండా దేశభక్తుల జాబితాలో ఉన్న అందరికీ ఇవ్వడమేమిటి అని చికాకు పడ్డాడు. గుర్రాల సంరక్షణ అనుభవం లేని వారికి ఇస్తే ఏం జరుగుతుందో రాయల వారికి తెలియజేయాలి అని నిశ్చయించుకున్నాడు మన రామకృష్ణ కవి. తన వంతుగా ఇల్లు చేరిన ఆ మేలుజాతి గుర్రమును అటూ ఇటూ కదులుటకు వీలులేని, గాలి వెలుతురు ఏమాత్రం సరిగా రాని, ధాన్యము దాచుకు ధాన్యము దాచుకొను గడ్ గిడ్డంకి నందు ఒక చిన్న గదిలో ఆ గుర్రాన్ని బంధించినట్లుగా కట్టివేసి తలుపులు వేశాడు. ఆ గదిలో మూడడుగుల ఎత్తున ఒక గుండ్రని రంధ్రమును ఏర్పాటు చేశాడు. ఆ రంధ్రము ద్వారా ప్రతిరోజు గుప్పెడంత గుప్పెడు ఎండు గడ్డి పరకలను ఆ గుర్రానికి ఆహారముగా వేశాడు. ఇది తప్ప దానికి మరో ఆహారమే లేదు. ఈ విధంగా ఒక మాసం గడిచింది. ఆ గుర్రము చాలినంత తిండి లేక, తగినంత చోటు లేక బాగా బక్క చిక్కి శైల్యమైపోయింది. ఒకరోజు రాయలవారు గుర్రములను ఏ విధంగా పోషించబడుచున్నావో చూసి వాటిని సం పరీక్షించటానికి రేపు అందరం తమ తమ గుర్రాలను తీసుకుని రావాల్సిందిగా ఆదేశించారు. దానితో అందరూ ఆ రోజు తమ గుర్రాలను రోజు కంటే ఎక్కువ మేత వేసి బాగా మాలిష్ చేసి ఆ బ ఆ బహుమానం ఏదో తమకే వస్తుందని ఆశపడుతూ ఆ మరుసటి రోజు రాయలవారి కొలువుకు తీసుకువచ్చారు. మన రామకృష్ణ కవి ఆయన పోషించుతున్న గుర్రము తప్ప మిగిలిన వారందరూ తమ తమ గుర్రాలను రాయలవారికి చూపించి వెళ్ళారు. రామకృష్ణ కవి తన గుర్రమును తీసుకురాలేదని రాయలవారు గ్రహించి రామకృష్ణ కవి గుర్రమును తెచ్చి చూపవలసినదిగా కబురు పంపాడు.
రామకృష్ణ కవి స్వయంగా వచ్చి, మహారాజా, నేను పోషించుచున్న గుర్రము మంచి పొగరుబోతుగా తయారైనది. దాని కట్టు విప్పినచో దానిని ఆపుట ఎవరి తరమూ కాదు. ప్రతిరోజు నేను పెట్టే ఆహారము తిని నన్నే తన దగ్గరకు రానీయడం లేదంటే ఇక ఎట్లున్నదో మీరే ఊహించండి. దాన్ని ఇక్కడకు తీసుకొని వచ్చుటకు సాధ్యమగుట లేదు. అందుకని సుశిక్షితమైన సైనికులను పంపి ఇక్కడకు తెప్పించండి అని రాయలవారు ప్రార్థించారు. రాయలవారిని ప్రార్థించాడు. రాయలవారు గుర్రము బహు పుష్టిగా తయారై ఉత్సాహంతో ఉరకడలు వేస్తూ ఉంటుందని భావించారు. దానితో రాయలవారు ఒక మహమ్మదీయ సైనికుడిని పిలిచి రామకృష్ణ కవి ఇంటికి వెళ్ళి అతని గుర్రమును తీసుకుని రమ్మని ఆజ్ఞాపించారు. మతాచారములను ఆవరించి మహమ్మదీయులకు మహమ్మదీయులకు వలె ఆ సైనికుడిని గడ్డము బాగా పెరిగి ఉంది. రామకృష్ణ కవి ఇంటికి వెళ్ళిన అతను గుర్రము ఏది అని అడిగెను. అది బాగా మేత వేసి బలిష్టంగా ఉండుట వలన ఎదురుపడిన వారందరినీ కొరుకుచున్నది. అందువలన దానిని ఒక చోట పెట్టి దాని చుట్టూ గోడ కట్టించాను. నీవు ఆ రంధ్రంలో నుండి దానిని చూడు అని రామకృష్ణ కవి అన్నాడు. మహాకవి, అది ఎంత పెంకిదైనను నేను క్షణములో మాలి మా మాలిమి చేయగలను. మీరేమి కంగారు పడకండి అని చెప్పి ఆ గోడకున్న రంధ్రంలో నుండి చూడసాగాడు. అది ప్రతిరోజు రామకృష్ణ కవి గుర్రమునకు గుప్పెడు పరకలు వేసే సమయం. ఆతృతతో పరకల పరకలకై వేచి చూస్తున్న గుర్రము రంధ్రంలో నుండి లోపలికొచ్చిన సైనికుడి బారెడు గడ్డమును గడ్డ పరకలుగా భావించి గబుక్కున నోటితో గడ్డమును పట్టుకుని గట్టిగా లాగేసింది. ఈ హఠాత్ పరిణామున ఈ హఠాత్ పరిణామునకు బిత్తరపోయిన సైనికుడు గట్టిగా అరిచాడు. లబోదిబోమని అరుపులు పెట్టి ఆ సైనికుల కేకలు విన్న చుట్టుప్రక్కల పౌరులంతా దగ్గరకు వచ్చారు. వారికేమి చేయాలో పాలుపోక రా రాజధానికి కబురు పంపారు. రాయలవారు సంగతి తెలుసుకుని వెంటనే రామకృష్ణ కవి ఇంటికి వచ్చారు. అంత బాధలోనూ ఆ మహమ్మదీయ సైనికుడు సలాం చేసి రక్షించు అన్నట్లుగా చూశాడు. రాయలవారు వెంటనే ఆ సైనికుడిని గడ్డము బయట బయట వైపున కత్తిరింపజేశారు. బ్రతుకు జీవుడా అంటూ ఊపిరి పీల్చుకున్నాడు ఆ సైనికుడు. మొదటి నుండి ఇదంతా గమనిస్తున్న మిగతా వాళ్ళు రామకృష్ణ కవిపై అనుమానంతో చావడిలో గుర్రము చుట్టూ కట్టబడిన గోడలను బద్దల బ్రద్దలు కొట్టారు. వెంటనే బద్దలు కొట్టిన గోడలపై నుంచి చూడగా బిక్కసచ్చిన దేహంతో రేపో మాపో అన్నట్లుగా ఆ మేలుజాతి గుర్రము చూడగానే రాయల వారికి బాగా కోపం వచ్చింది. రామకృష్ణ కవి రామకృష్ణ, ఏమిటి ఈ దురాగతము అని గద్దించి అడిగారు రాయలవారు. అప్పుడు రామకృష్ణ కవి, మన్నించండి మహారాజా, దేశభక్తులందరూ అశ్వపోషకులు కాదని మీరు తెలియజేయుటకు మీకు తెలియజేయుటకు ఇలా చేశాను. ఏ పని ఎవరు చేయాలో ఆ పని వారే చేస్తే బాగుంటుందన్న నా అభిప్రాయాన్ని మీరు గుర్తించండి అంటూ వేడుకున్నాడు. రామకృష్ణ కవి ఆలోచన అవగతమైన రాయలవారు నవ్వుకొని ఆ గుర్రాన్ని తీసుకుని వెళ్ళి ఎవరైతే బాగా పోషించగలరో వారి చేతికి అప్పగించి ఆ గుర్రాన్ని ప్రాణాన్ని కాపాడారు. ఈ విధంగా ఇవాళ స్టోరీ ముగిసిపోయింది. నా స్టోరీ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీస్ అయిపోయిన తర్వాత ఇంకొక మంచి స్టోరీతో, ఇంట్రెస్టింగ్ స్టోరీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ.